పరిశుద్ధుడా, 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 మహోన్నతుడు అయినటువంటి గొప్ప దేవ, సర్వాధికారి, జీవాధిపతి, కృపా కనికరము కలిగినటువంటి మా తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన అతి పరిశుద్ధమైనటువంటి పాదములకు వందనాలు, కృతజ్ఞత స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాము నాయనా. మా జీవితములో మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని నాయన తండ్రి సజీవమైన లెక్కల్లో ఉంచి మరొక రోజును మాకు అనుగ్రహించిన దాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఈ ఉదయకాల సమయమునందునైనా నీ పాదాల కాడ విజ్ఞాపన చేయటానికును ప్రార్థన చేయటానికును మీరిచ్చినటువంటి ఇటు సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నాము. మా దేవా, ఈ ఉదయకాల సమయంలో నైనా తండ్రి మా యొక్క నైనా దేశ ప్రజల కొరకు నైనా ప్రార్థన చేస్తూ ఉన్నాము. దేశ సరిహద్దుల్లో ఉంటున్నటువంటి నైనా తండ్రి అయా ఆర్మీస్ బృందము కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము. నాయనా వారిని మీరు కాపాడుతూ రాండి అయ్యా, వారిపై నీ కనికరాన్ని ఉంచుతూ రాండి, వారి కుటుంబాలను దీవించండి నాయనా, వారిని మీరు దీవిస్తూ ఆశీర్వదిస్తూ రాండి. ఎటువంటి నైనా ప్రమాదములు జరగకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యవంతులుగాను ప్రతి ఒక్కరు క్షేమంగా ఉండటానికి మీ కనికరాన్ని, మీ కృప, మీ వాత్సల్యత, మీ సహకారమును అందిస్తూ రాండి. దేశ సరిహద్దులలో ఉంటున్నటువంటి నైనా ప్రతి వ్యక్తికి కూడా మీ కాపుదలను దయచేస్తూ రాండి నాయన, మీకు స్తోత్రాలు. అయా ఈ ప్రపంచ ప్రజల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఎంతో మంది నైనా తండ్రి ఇబ్బందులు పడుతా ఉన్నారు. అయా ప్రతి వ్యక్తిని కూడా కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, ప్రతి వ్యక్తిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయనా. అయా వారి జీవితములలో వారి అవసరతలు ఏమై ఉన్నాయో, వారి అక్కరతలు ఏమై ఉన్నాయో, వారి సమస్యలు ఏమై ఉన్నాయో ఎరిగినటువంటి తెలుసుకోగలిగిన గొప్ప దేవుడవు నాయనా. అయా వారి యొక్క జీవితంలోనైనా తండ్రి మీ సహకారమును అనుగ్రహిస్తూ రాండి. అయ్యా అనేక మందినైనా తండ్రి ఎన్నోనైనా తండ్రి అవసరతల కొరకు చూస్తా ఉన్నారు, అక్కరతల కొరకు చూస్తా ఉన్నారు. అయ్యా ఎన్నో సమస్యలతోనున్నారు, ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నారు, ఎన్నో గాయాలతో ఉన్నారు, ఎంతోనైనా వేదనతో ఉన్నారు. మీ ఆదరణ, మీ ఓదార్పు, మీ కనికరాన్ని వారికి అనుగ్రహిస్తూ రాండి నాయన, మీకు స్తోత్రాలు. వారి పట్ల నీ అద్భుతమైన కార్యములు జరిగిస్తూ రాండి నాయన. వారి జీవితములలో నీ గొప్ప కార్యాలు జరిగిస్తూ రాండి నాయన, మీకు స్తోత్రాలు. అయా నశించిపోతున్న ఆత్మలు ఎన్నో ఉండగా అయా మీ సేవకులముగా ప్రార్థన చేస్తూ ఉన్నాము.
ప్రతి ఒక్క ఆత్మను మీరు రక్షిస్తూ రాండి ప్రభా. ఏ ఒక్కరు నశించిపోవుట, ఏ ఒక్కరునైనా తండ్రి నశించిపోవుట నీ ఉద్దేశము కాదు, నీ చిత్తము కాదు నాయనా. ప్రతి ఆత్మను మీరు రక్షించండి ప్రభా. ప్రతి కుటుంబాన్ని మీరు రక్షించండి నాయన. ప్రతి దేశమును మీరు రక్షించండి ప్రభా. మీకు స్తోత్రాలు. ఎంతో మంది వారి జీవితాలలో నాయన ఎన్నో రకాలుగా అయా లోకములో పాపములో పడిపోయినైనా, ఇదిగో దైవికంగా దూరంగా ఉండినైనా, ఆత్మీకంగా దూరంగా ఉండి, అయా లోకానికి దగ్గరగా ఉండి చెడు వ్యసనములతో వేసారిపోతూ ఉండగా, అనేక మందినైనా తండ్రి వ్యర్థమైన అలవాట్ల ద్వారా వేసారిపోతూ ఉండగా వారి యొక్క జీవితంలోనైనా తండ్రి ఎన్నో కోల్పోతూ ఉన్నారు. వారిని మీరు దర్శించను నాయనా, వారిని మీరు నైనా తండ్రి దర్శిస్తూ రండి. వారిపై ఉన్నటువంటి ప్రతి కీడును తొలగించను నాయన. ప్రతి చీకటి అంధకారమైన ప్రభావాలను తొలగించండి. ప్రతి విధమైనటువంటి వ్యర్థపు ఆలోచనలు తొలగించండి. ప్రతి విధమైనటువంటి చెడ్డ కోరికలను తొలగించండి. ప్రతి విధమైనటువంటి వ్యసనపు అలవాట్లను నాయన తండ్రి అయానైనా మీరు తీసివేయండి, తొలగించండి నాయన. మీకు స్తోత్రాలు. అయా అన్ని రకాలుగా నాయన ప్రతి ఆత్మని నాయన మీ చెంతకు చేర్చుకోండి నాయన. మీరే రక్షణ భాగ్యాన్ని అనుగ్రహిస్తూ రండి. మా దేశాన్ని మీరు కాపాడండి, దీవించండి నాయన. అయానైనా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలను జ్ఞాపకం చేసుకోండి. వారి అవసరతలు తీర్చండి, వారి అక్కరతలు తీర్చండి నాయన. వారి సమస్యలను దూరపరచండి నాయన. ఈ లోకములో నశించిపోతున్న ఆత్మలు ఎన్నో ఉండగా నాయనా మీ కనికరాన్ని మీ కృపను అనుగ్రహించి నాయన వారిని మీరు రక్షించుకుంటూ రాండి, వారిని మీరు కాపాడుతూ రాండి. వారిపై నీ కృప కనికరాన్ని ఉంచుతూ రాండి. వారి జీవితాలలో నీ అద్భుత కార్యాలు జరిగిస్తూ, ఉన్నతమైన కార్యాలు జరిగిస్తూ నాయన రాండి ప్రభా. మీకు స్తోత్రాలు నాయన. అయా ఈ ఉదయకాల సమయంలో మెట్టుకు మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మిమ్మల్ని హెచ్చిస్తూ నాయన తండ్రి చేయబడిన విజ్ఞాపన ప్రార్థన మీరు ఆలకించి ప్రతిఫలాలను అనుగ్రహిస్తూ రమ్మని, అయా మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని, ఈ కొద్దిపాటి ప్రార్థన మీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు వారి యొక్క అద్భుతాలు చేయగలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అవసరతలు ఏమైనా ఉంటే దయతో గమనించి కామెంట్ రూపంలో తెలియపరచగలరు. మీ కొరకు ప్రతిరోజు కూడా ప్రార్థన చేయబడును. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.